విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉపసంహరణ నిర్ణయం తమ పరిధిలో లేదని కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాస వర్మ స్పష్టం చేశారు. కేంద్ర కేబినెట్లో చర్చించి తీసుకోవాల్సిన నిర్ణయమని తేల్చి చెప్పారు. సెయిల్లో విలీనం ప్రతిపాదనలు పరిశీలనలో ఉన్నాయని, వాటి మీద కొన్ని హద్దులు, అభ్యంతరాలున్నాయని ఆయన చెప్పారు. స్టీల్ ప్లాంట్లో పరిస్థితులు అవగాహన కోసమే వచ్చామన్నారు. సెయిల్, ఎన్ఎండీసీ, స్టీల్ ప్లాంట్ ఉన్నతాధికారులు, బ్యాంకర్లతో కుమారస్వామి సమావేశమవుతారని శ్రీనివాస్ వర్మ చెప్పారు. స్టీల్ ప్లాంట్ సమస్యల పరిష్కారం కోసం ఉన్న మార్గాలను పరిశీలన చేస్తామన్నారు ఆయన.
పెట్టుబడుల ఉపసంహరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం అనేది కేంద్రం మంత్రివర్గంలో నిర్ణయించి తీసుకోవాలి. ప్రధానమంత్రి గారి అధ్యక్షన ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. శ్రీనివాస వర్మ గారు లేకపోతే మా క్యాబ్ మంత్రులు తీసుకునేటువంటి విషయం కాదు. ఏ రకంగా స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, దాన్ని దానికైనా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయా, ఎంతవరకు దాన్ని ఒక సరైనటువంటి విధానంలో నడిపించగలమా, లేకపోతే ఏం చేయాలి, దీని భవిష్యత్తు ఏంటి అనే దాని మీద కొత్త మంత్రి గారి అవగాహన కోసం.